kanya రాశిలో జన్మించిన వ్యక్తులకు Janavary 28, 29, 30 ఈ 3 రోజులు కూడా మీకు సాధారణ రోజులు కాదు. అవునండి, డబ్బు కోసం మీరు ఎంత కష్టపడినా ఫలితం రాకుండా బాధపడుతున్నట్లయితే ఈ వీడియో మీకోసమే. అప్పులు, లోన్లు, ఆర్థిక ఒత్తిడి గురవుతున్న ప్రతి ఒక్క kanya రాశివారు తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాల్సిందే. ఎందుకనంటే ఈ 3 రోజుల్లో kanya రాశి వారికి విపరీతమైన అదృష్టం మీ తలుపులు తట్టబోతోంది. అవునండి, విపరీతమైనటువంటి అదృష్టాన్ని మీరు ఈ 3 రోజుల్లో చూడబోతున్నారు. Janavary 28, 29, 30 ఇవి మీకు చెప్పాలి అని అంటే మిగిలిన రోజులతో పోల్చుకున్నట్లయితే ఈ 3 రోజుల్లో మీరు ఎప్పుడూ చూడనటువంటి డబ్బులను చూడబోతున్నారని చెప్తున్నారు పండితులు. మరి ఇందుకు సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటున్న వారు ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ ను వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఎటువంటి యూస్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. kanya రాశిలో జన్మించిన జాతకులు చాలా మంది కూడా మీరు ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమేనండి. మీకు డబ్బు రావాల్సిన చోట ఆలస్యం కావడం, కష్టానికి తగ్గ ఫలితం లేకపోవడం, ఎవరికో సాయం చేసి చివరికి మీకే ఇబ్బంది కలగడం, ఈ సమయంలో మీకు నేను తప్పు చేశానా, నా టైం ఎప్పుడు మారుతుంది అని ఎన్నోసార్లు దేవుడిని అడిగి ఉంటారు. ఇప్పుడు సమాధానం వచ్చింది. ఎవరైతే నిత్యం ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో, అప్పుల ఊబిలో కూరుకుపోయి బయటికి రాలేక బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి ఈ వీడియో ఆన్సర్ ఇవ్వబోతుంది. అవునండి, గ్రహాల యొక్క గొప్ప యోగం మీకు కలగబోతుంది. Janavary 28 నుంచి బుధుడు, శుక్రుడు, గురుగ్రహాల సంయోగం kanya రాశిలో జన్మించిన వ్యక్తులందరికీ కూడా అద్భుతమైన ధనయోగాన్ని ఇవ్వబోతుంది. ఈ యొక్క యోగం వల్ల ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. ఒకవేళ మీరెవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే గతంలో ఆ డబ్బు మళ్లీ మీకు తిరిగి రాదు అని ఆశలు వదిలేసుకున్న మీరు ఖచ్చితంగా ఈ 3 రోజుల్లో Janavary 28, 29, 30 తేదీల్లో మీ డబ్బు మీకు తిరిగి వస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు ఓపెన్ అవుతాయి. ఊహించని వ్యక్తి నుంచి సహాయం అనేది అందుకుంటారు kanya రాశివారు.
ముఖ్యంగా Janavary 29వ తేదీన kanya రాశి వారి జీవితంలో టర్నింగ్ పాయింట్ రాబోతుందని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. అవునండి, డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో తెలియకుండానే వస్తుంది. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటి అంటే, మీలో చాలా మందికి డౌట్ వచ్చి ఉండొచ్చు, డబ్బు అనేది ఎక్కడి నుంచి వస్తుంది అని. అయితే చాలా మందికి తెలియకుండానే రావచ్చండి. అయితే ఒక 3 మార్గాల్లో మాత్రం మీకు డబ్బు వచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. మరి ఆ 3 మార్గాలు ఏంటి అంటే, మీ యొక్క పాత బాకీలు కానీ, మీకు ఎవరైనా అప్పు ఇవ్వాల్సి ఉంటే చాలా కాలంగా ఆశ వదిలేసుకున్నట్లు ఇందని మనం చెప్పుకున్న విధంగా ఆశ వదిలేసుకుంటే ఆ డబ్బు అకస్మాత్తుగా మీకు తిరిగి వస్తుందండి. అదేవిధంగా ఉద్యోగం లేదా బిజినెస్ చేస్తున్న వ్యక్తులు ఎవరికైనా సరేనండి, ఇంక్రిమెంట్లు రావడం, కొత్త ప్రాజెక్టులు ఓకే కావడం, ఇక మీకు సైడ్ ఇన్కమ్ లాగా కూడా అమౌంట్ వచ్చే అవకాశం కనబడుతుంది. ఇకపోతే ఒక స్త్రీ ఎవరైనా సరే అండి, ఒక స్త్రీ ద్వారా మీకు అదృష్టం కలగబోతుంది. వారెవరంటే తల్లి, అక్క, భార్య లేదా ఎవరైనా సరే ఒక మహిళా క్లయింట్ ఎవరైనా కావచ్చండి. kanya రాశి వారికి ఈ యొక్క వేస్ ద్వారా మీకు ఖచ్చితంగా డబ్బు మీ ఇంటికి రాబోతుందని చెప్తున్నారు పండితులు. అవునండి, ఇక్కడే చాలా మంది kanya రాశి వారు ఆశ్చర్యపోతారు. మరి ఇందుకు సంబంధించినటువంటి సంకేతాలు ఏంటి, అదేవిధంగా దేవుడు నిజంగా మీకు తలరాతలు మారుస్తాడా అని చాలా మంది షాక్ అవుతూ ఉండొచ్చండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ జీవితంలో మార్పు రాబోతూ ఉంది. దేవుడు అందుతగ్గ సంకేతాలు మీకు ఇవ్వబోతున్నాడు. మీకు ఆశ్చర్యానికి సమాధానం దొరకపోతుంది. ఈ 3 రోజుల మీకు ఏ విధంగా మీ యొక్క లైఫ్ స్టైల్ ఉండబోతుంది, ఏ విధంగా మీకు జీవితం అనేది గడుస్తుంది అంటే, ఉదయం లేవగానే దేవుడి పేరు గుర్తు రావడం, నిద్రలో డబ్బు గురించి కలలు రావడం, ఎక్కడ చూసినా kanya రాశికి సంబంధించిన వీడియోలు మీ కంటపడ్డం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు, దేవుడు మీకు ముందే పంపే సంకేతాలు. అవునండి, Janavary 28, 29, 30 ఈ 3 రోజుల్లో కూడా మీ యొక్క ప్రార్థనలకు సమాధానం వచ్చే రోజులు. అవును, తప్పకుండా ఈ సమయంలో మీరు కొన్ని పనులు చేయాలి. మరి ఆ యొక్క సమయంలో కొన్ని తప్పులను మీరు చేశారు అని అంటే ఖచ్చితంగా మీకు రాబోయే అదృష్టం అనేది చేయి జారిపోతుంది. మరి ఈ 3 రోజుల్లో కూడా మీరు చేయకూడని ఆ మిస్టేక్స్ ఏంటి అనేది ఒకసారి గనుక మనం గమనించుకున్నట్లయితే, ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వకండి kanya రాశివారు. ఎందుకనంటే మీరు కనుక ఎవరికైనా సరే ఈ సమయంలో డబ్బు అప్పుగా ఇచ్చారు అని అంటే తప్పకుండా మీకు లైఫ్లో ఎప్పటికి కూడా ఆ డబ్బు తిరిగి రాదు, మీరు ఆశలు వదిలేసుకున్నట్లే. కాబట్టి జ్యోతిష్య పండితులు చెప్తున్న విధంగా ఎవ్వరికి కూడా ఈ 3 రోజులు మీరు డబ్బును అప్పుగా ఇవ్వకండి. అదే విధంగా రెండోది వచ్చేసి నెగిటివ్ మాటలు మాట్లాడొద్దు kanya రాశివారు. ఏదైనా సరే ఒక మంచి సమయం సందర్భం ఉన్న సమయాల్లో ఎవరైనా సరే నెగిటివ్ థాట్స్ తో ఉన్న వ్యక్తుల చుట్టూ ఉండొద్దు. వారి ద్వారా మీకు నెగిటివ్ మాటలు మాట్లాడడం, నెగిటివ్ వైబ్రేషన్స్ రావడం జరుగుతుంది kanya రాశివారు. కాబట్టి అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి మీ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మీరు ప్రజెంట్ ఏం చేయబోతున్నారు, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు, ఇటువంటివి ఏవైనా మీ యొక్క ప్లాన్లు ఉన్నట్లయితే అవి ఎవరితోనూ కూడా షేర్ చేసుకోవద్దు kanya రాశివారు. అవునండి, మీరు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు అనేది ఎదుటి వ్యక్తులు గ్రహించారనుకోండి, ఏదైనా సరే మీకు అడ్డంకులను సృష్టించడానికి వారు ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి kanya రాశివారు మీ యొక్క ప్లాన్లను ఎవరితోనూ కూడా షేర్ చేసుకోవద్దు, వాటికి అడ్డంకులు ఏర్పడతాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మీరు మూడో వ్యక్తికి మీ మనస్సులోని భావాలను కానివ్వండి, లేదు అంటే మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కానివ్వండి, మీ యొక్క జాబ్ పరంగా కానివ్వండి, ఏదైనా సరే మీ యొక్క సీక్రెట్లను, మీ యొక్క ప్లాన్లను ఎదుటి వారితో షేర్ చేసుకోవద్దు. అదేవిధంగా మీరు చేయవలసిన మీకు అదృష్టం మరింత ఎక్కువగా త్వరగా రావాలి అనుకున్న Janavary 28, 29, 30 తేదీల్లో మీకు అదృష్టం పెరగాలి అనుకున్నా మీరు చేయవలసిన చిన్న పరిహారం అండి. ఈ చిన్న పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీ జీవితంలో టర్నింగ్ పాయింట్ వస్తుంది అని చెప్తున్నారు పండితులు. కాబట్టి ఆ యొక్క చిన్న పరిహారం ఏంటి, అదేవిధంగా మీరు జపించాల్సినటువంటి ఒక చాంట్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా ఆ చిన్న పరిహారం ఏంటి అనేది ఒకసారి మనం చూసినట్లయితే, మగవారైతే మీ పర్సులో కానివ్వండి, ఆడవారైతే మీ యొక్క బ్యాగ్లో, మీ యొక్క హ్యాండ్ బ్యాగ్లో కానివ్వండి, ఒక పచ్చ ఆకుపచ్చ వస్తువుని ఏదైనా సరేనండి, ఆకుపచ్చ వస్తువును పెట్టుకోండి. అంటే ఏదైనా సరే గ్రీన్ కలర్లో ఉండే కర్చీఫ్ కానివ్వండి, అదేవిధంగా గ్రీన్ కలర్ నోట్ ఏదైనా సరే అండి, ఒక ఆకుపచ్చ నోట్ ఏదైనా సరే మీ బ్యాగ్లో కానివ్వండి, మీ యొక్క పర్సులో గ్రీన్ కలర్లో ఉండేది పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అదృష్టం ఆకర్షించబడుతుంది. నెక్స్ట్ మీరు చేయవలసింది, ఉదయం లేవగానే మీరు ఓం బుధాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇది kanya రాశి వారికి ఒక పవర్ఫుల్ టిప్ లాంటిదండి. ఎందుకంటే మిమ్మల్ని ఏ సమస్యలైతే వెంటాడుతూ ఉన్నాయో అవి ఖచ్చితంగా మీ నుంచి దూరం అవ్వాలి, అదృష్టం పట్టాలి అని అంటే ఖచ్చితంగా ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు ఈ చిన్న పరిహారంతో పాటుగా ఈ యొక్క మంత్రాన్ని జపించినట్లయితే అదృష్టం పడుతుంది. గతంలో కూడా ఇలాంటి ఎన్నో యోగాలు kanya రాశి వారికి రావాల్సి ఉండగా మీకు ఉన్నటువంటి దురదృష్టం మీరు పాటించాల్సినటువంటి ఈ యొక్క పరిహారాలు పాటించకపోవటం వల్ల అదృష్టం చేజారడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా kanya రాశి వారు గతంలో కూడా ఇలాంటి యోగాలను మిస్ అయినటువంటి మీరు ఇప్పుడు ఈ యొక్క అదృష్టాన్ని పొందుకునే రోజులు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క 3 రోజుల్లో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఖచ్చితంగా చేసినారంటే మీకు అదృష్టం తిరుగుతుంది. లాటరీలు రూపంలో కానివ్వండి, ప్రమోషన్ రూపంలో కానివ్వండి, ఒక్కసారిగా డబ్బు వచ్చి పడుతుందని చెప్తున్నారు పండితులు. కాబట్టి నమ్మకం ఉంచి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేశారంటే kanya రాశిలో జన్మించిన జాతకులు Janavary 28, 29, 30 తారీఖుల్లో మీకు విపరీతమైన అదృష్టం బట్టి డబ్బు అనేది వస్తుంది అని చెప్తున్నారు పండితులు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. ఓం బుధాయ నమః అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.